కలియుగ ప్రత్యక్ష దైవం ఆ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని తమ జీవితంలో ఒకసారైనా దర్శించుకుని కళ్ళారా చూసి తరించాలని ప్రతి హిందువు పరితపిస్తూ ఉంటారు. ఇక ఆ స్వామికి ఎంతో ప్రీతిపాత్రమైన వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలని తహతహలాడిపోతూ ఉంటారు. కానీ ఆ దర్శన భాగ్యం చాలా కొద్ది మందికే లభిస్తుంది. అలాంటిది ఈ దర్శన భాగ్యం ఎక్కువగా కల్పించాలని గత కొన్నేళ్లుగా టీటీడీ పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు ఏర్పాటు చేస్తుంది. ఇక ఈసారి డిసెంబర్ ముప్పై నుంచి పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు ఉండబోతున్నాయి. ఇప్పటికే సీఎం chandrababu ఆదేశాలతో సామాన్య భక్తులకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చేలా, ఎక్కువ మంది దర్శనం చేసుకునేలా కూడా నూట ఎనభై రెండు గంటలు, మొత్తం పది రోజుల్లో నూట ఎనభై రెండు గంటలు దర్శన సమయం ఉంటే అందులో నూట అరవై నాలుగు గంటలు సామాన్య భక్తులకి కేటాయించేలా నిర్ణయించారు. నిజంగా ఇది చాలా మంచి నిర్ణయం, సామాన్య భక్తులకి చాలా మేలు చేస్తుంది. ఎక్కువ మంది ఈ దర్శనం చేసుకునే వీలుంటుంది. ఇక దీనికి సంబంధించి కొన్ని విధానాలు రూపొందించారు. అదేంటంటే మొదటి మూడు రోజులు మూడు వందల రూపాయల టికెట్లు, అలాగే శ్రీవారి దర్శనాలు కూడా రద్దు చేస్తామని చెప్పారు. ఇక జనవరి రెండవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు అంటే రోజుకు పదిహేను వేల టికెట్లు చొప్పున మూడు వందల రూపాయల దర్శన టికెట్లు, వెయ్యి శ్రీవారి దర్శన టికెట్లు రెగ్యులర్ పద్ధతులు ఎలా ఉంటాయో అలాగే కేటాయిస్తామని చెప్పారు. ఇక జనవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో తిరుమల, తిరుపతి స్థానికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రోజుకు ఐదు వేల టోకెన్లు అందిస్తామని టీటీడీ చెప్పింది. సో మొత్తానికి ఈ విధంగా గత ఏడాది చూసాం, కొన్ని అనుకోని దురదృష్టకర సంఘటనలు జరిగాయి. ఇంకా అలాంటివి ఏం జరగకుండా చాలా జాగ్రత్తగా, చాలా ప్లాన్డ్గా వెళ్ళేలా అన్ని శాఖలను సమన్వయం చేస్తూ టీటీడీ చాలా పకడ్బందీగా వెళుతోంది. ఇక మొదటి మూడు రోజులకు ఈడిప్ ద్వారా కేటాయిస్తామని చెప్పారు. నవంబర్ ఇరవై ఏడు నుంచి డిసెంబర్ ఒకటో తేదీ వరకు ఈ దర్శన టోకెన్ రిజిస్ట్రేషన్కు ఈ సమయంలో అవైలబుల్గా ఉంటుందని, అప్పుడు ఎవరైనా సరే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని చెప్పారు. ఇక డిసెంబర్ రెండవ తేదీన డిప్ ద్వారా ఎంపికైన వారికి టోకెన్లు కేటాయిస్తామని చెప్పారు. ఆల్రెడీ తెలుసు అందరికీ, టీటీడీ వెబ్సైట్ ఉంటుంది, యాప్ ఉంటుంది, వాట్సాప్ ఉంటుంది. ఇలా ఏ విధంగా అయినా సరే వీటిలో ఏదో ఒక ద్వారా టోకెన్ల జారీకి రిజిస్ట్రేషన్లు చేసుకుంటే ఎవరైతే ముందు చేసుకున్నారో వారికే ముందు ఆ ప్రాతిపదికన ఇచ్చేలా టీటీడీ అన్ని నిర్ణయాలు తీసుకుంది. సో అందరూ కూడా ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఆ పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు చేసుకోవాలని, ప్రతి ఒక్కరికి ఆ స్వామి దర్శన భాగ్యం కల్పించాలని మనము కోరుకుందాం.